నెక్స్ట్ మనకి ఒక డ్రైవర్ వస్తుంది అనమాట ఏపీ నుంచి మీకు తెలిసిన డ్రైవరే మన దగ్గర కింద ముందుకు వచ్చిన డ్రైవరే చేశారు కీకన్ చేశారు ఇప్పుడు కుడికన్ తాగుడు బీళ్ళు అన్ని అయితే మంచిగా మరిచేసిన దేవుకున్నాను హాయ్ ఫ్రెండ్స్ అందరికీ వెల్కమ్ టు మన ట్రక్ బ్లాగ్స్ యాక్చువల్లీ మన బండిది హారన్ పోయింది ఈ హారన్ పోతే అమ్మద్ బాయ్ వేరే హారన్ సెట్ చేసిండు కాకపోతే దీని అంతా గట్టిగా రాదన్నమాట బేసిక్ ఇట్లా హారన్ అట్లా రాదు ఇదైతేనో గలగల గలగల అని వస్తుంది దీన్ని దాని డిఫరెన్స్ కూడా చూపిస్తాయి ఇంత ముందు ఆరం చూసిరు కదా మనకి ఇది అనమాట అయితే ఇది వచ్చేసి ఇక్కడ సైడ్ దొరకదు దొరకదు అని చెప్పేసి అప్పటి వరకు మనకి తీసేసి వేరే ఆరాన్ని సెట్ చేసేసిండు ఇది వచ్చేసి మనకు అక్కడ ఏపీలో ఎల దగ్గర డెకరేషన్ సామాన్లు దొరుకుతాయి ప్రతి ఒక్క ఆరం ప్రతి ఒక్క డెకరేషన్ సామాన్ దొరుకుతుంది మనకి ఆ నార్త్ సైడ్ పోయినా కానీ అన్ని సామాన్లు దొరకవు అనమాట అక్కడ తీసుకున్నాం మళ్ళీ అక్కడ పోయినప్పుడు సెట్ చేసుకుంటాం ఇప్పుడు అయినా అంత అర్జెంట్ కూడా ఏం లేదులే ఇది ఎవరికన్నా మన సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కన్నా కావాలంటే రాత్రి ఇది వరకు కట్ చేస్తాడు ఈ నాలుగే పని చేస్తాయి అన్నమాట సౌండ్ తక్కువ వస్తుంది ఓకేనా ఒక నొత్తి ఇచ్చేసి ఓకే చలో ఇప్పుడు వచ్చేసి అప్గ్రీజింగ్ పెట్టించుకోవాలి మేము ఆగడానికి కారణం ఏంటంటే రేపు తాతకి సర్జరీ ఉందన్నమాట రేపు సర్జరీ చేయించేసి ఆయన ఇంటి దగ్గర పంపించేస్తే మరి రెస్ట్ తీసేసుకుంటాడు నెక్స్ట్ మనకి ఒక డ్రైవర్ వస్తుంది అనమాట ఏపీ నుంచి మీకు తెలిసిన డ్రైవరే మన దగ్గర కింద ముందుకు వచ్చిన డ్రైవరే వాళ్ళల్లో ఎవరు అనేది మీరు కామెంట్ చేయరు గెస్ చేయరి ఆ డ్రైవర్ ఎవరు వస్తారని అని చెప్పి చలో వెళ్ళి అప్గ్రీజింగ్ చేయించుకుంటాం రేపు ఇక మొత్తం పని కంప్లీట్ వెళ్ళేసిన తర్వాత ఇక ట్రిప్ వేసేస్తాం గట్టిగానే చాలా బండి అక్కడ పెట్టాలి తొందరగా లేకపోతే వెరేటోళ్ళు తెచ్చి బండి పెడతారు అసలు దొరకడమే ప్లేస్ దొరకడం కష్ట కష్టం లైట్లు పోయినాయి వీట్లు పోయినాయి అన్ని పోయినాయి సూపర్ వచ్చింది బండి అయితే అన్ని మీటర్ల షోరూమ్ పోయించినాక ఇంజన్ లైట్ పోయింది తమ్ములు ఒక్కటే రన్నింగ్ లో పోతాయి జర్నీ చేస్తే పోతాయి ఒక వెయ్యి కిలోమీటర్ లో అట్లా జర్నీ వేస్తే అన్ని పోయి మళ్ళా లైక్ సింబల్ చూపిస్తాయి ఇప్పుడు డిస్ లైక్ చూపిస్తున్నాయి ఆరం కూడా చెక్ ఒకసారి ఇది బ్యాటరీ ఆరమ్ అది మొత్తం లోపల గుంజేసినట్టు వస్తుంది పిసుక పోయినట్టు ఇట్లా మొత్తం మొత్తం ఇట్లా బిగవాటేసినట్టు వస్తుంది ఇంత ముందు గలగల గలగల అని సింహంలోకి వచ్చేది గర్జించినట్టు లేదు అయిపోయింది చూడు ఇంత ముందు దుమ్ము ఎట్టలేసేది స్టేట్ పెడతాం పండి ఏమవుతుంది స్టేట్ పడుతుంది అలా ఒక పని చేయి అట్ సైడ్ మొత్తం క్లియర్ చెప్పి బండ్లు అట్లా లాంగ్ కట్ చేసి లోపల పెడతా స్టేట్ స్టేట్ పెడితేనే బెటర్ ఓకే అంకుల్ బాగున్నావా ఇట్లాంటి దాడిలలో పెట్టాలంటే ఇంత క్యాబ్ జరే అనుకుండే ఎట్లా ఉంటుంది మరి పొద్దున్న నుంచి వెయిట్ చేస్తే ఇప్పటిదాకా టైం పట్టింది ఇంత ఇంతకుముందు వేరే బండి ఉండే మొత్తం ప్రతి ఒక్క టైర్కి పౌడర్ కొట్టించినాం రెండు టైర్లు కొత్త చేసినాం ఈ అన్ని పనులు కంప్లీట్ ఇక టోటల్ ఏం లేదు ఓన్లీ అప్ బ్రీజింగ్ ఒకటి ఉంది రెండు విలాల్మెట్ ఒకటి ఉంది అన్ని సెట్ చేసినాం టైర్లు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఈ రెండు టైర్లు వేసినాం ఎల్డీలు రెండు టైర్లు ఎల్డీలు వేసినాం అపోలోలు మొత్తం అన్ని సెట్ అయిపోయినాయి లాస్ట్ వచ్చేటప్పుడు ట్రిప్లో రెండు టైర్లు వలిగి ఉండగా ఇప్పుడు ఆ రెండు టైర్లు కూడా సెట్ చేసేసినాం మొత్తం టైర్లు ఇప్పుతారు ఇప్పుడు అందుకని వీలాలమేట్ చేపేది ఎప్పుడైనా సరే పౌడర్ కొట్టాగానే వీలాలమేట్ చేయించేది మళ్ళీ ఇక ఈ టైర్ లిప్పిన తర్వాత మళ్ళీ అటు ఇటు అయితే తేడా తేడా ఉంటాయని చెప్పేసి అంత కంప్లీట్ అయినా చేపిద్దామని ఆపేసినాం ఇక ఈ యాంగ్లర్లు ఉంటే ఇసుకకి ఇబ్బంది అవుతాయి అని చెప్పేసి దింపించినాం అది కూడా మన ఓపెన్ కాకుండా ఉండే అది కూడా నట్టు సిట్ చేసి పెట్టేసినాం అది కూడా దింపాలి ఇప్పుడు పోయేటప్పుడు మనకి టైర్స్కి ప్రతి ఒక్క దానికి పౌడర్ మాత్రం ఎక్సలెంట్ వేసినాడు ఇన్ని రోజుల నుంచి మనం ఇన్ని సంవత్సరాల నుంచి పౌడర్ వేపిస్తాం ప్రతి ఒక్క షాప్లో కానీ ఎప్పుడు కూడా అంత నీట్గా అంత పర్ఫెక్షన్గా అంతగానో మంచి వర్క్ అయితే ఎవరు కూడా వేయలేరు అనమాట అంత బాగా చేసినాం ఇంకోటి వచ్చి షోరూమ్లో మన వర్క్ అంతా చేయించుకున్నాం కదా గేర్ బాక్స్ ఆయిల్ చేంజ్ చేయించుకోవడం ఇక చిన్న చిన్న ఫిల్టర్స్ అవి ఉంటే మొత్తం కూడా చేంజ్ చేయించుకున్నాం టోటల్ వర్క్ కంప్లీట్ చేసుకున్నాం అనమాట ఎందుకంటే లాంగ్ వెళ్తున్నాం కాబట్టి ఏ చిన్న ఇష్యూస్ కూడా ఉండో దాటిగా సర్జరీ అయిపోతే వెళ్ళిపోవడం ఇక నిన్న నైట్ బండి పెడితే ఎర్లీ మార్నింగ్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసిరు మనకి అప్ గ్రీజింగ్లో అయితే మెయిన్గా ప్రతి ఒక్కటి కూడా క్లీన్ అనమాట ఇక్కడ చూస్తారు కదా దీనికి జంగు పట్టడం వల్ల ఐరన్ బ్రష్ తోటి నీట్గా రుద్ది క్లీన్ చేస్తారు అండ్ ప్రతి ఒక్క పార్ట్ కూడా దీని లోపల అన్ని చిన్న నట్లతో సహా ప్రతి ఒక్కటి కూడా మనకి డీజిల్తో క్లీన్ చేస్తారు దాని తర్వాత కొత్త గ్రీజ్ పెడతారు అండ్ లైనర్లు అరిగిపోతే లైనర్లు కూడా చేంజ్ చేస్తారు ఇప్పుడు వన్ ఇయర్ దాటిపోయింది మేమైతే ఇప్పుడు లేట్గా చేపిస్తున్నాం అనమాట అప్ గ్రీజింగ్ అంతా కూడా లాస్ట్ టైం మనకి ఆ లైనర్లు అరిగిపోయి ఒక లైనర్ పైకి ఒక లైనర్ ఎక్కింది అప్పుడు వీల్స్ అయితే స్టక్ అయిపోయినమాట అట్లనే జరుగుతూ ఉంటుంది అందుకనే ఇప్పుడు మనకి టైం ఉంది కదా అని చెప్పేసి మొత్తం వర్క్ కంప్లీట్ ద్దామని ఇది కూడా చెప్పిచ్చేస్తున్నాం ఇప్పుడు ప్రతి ఒక్కటి మనకి బేరింగ్లు అయినా సరే ఏదైనా చిన్న నట్టు అయినా సరే లోపల ఏ పార్ట్ అయినా కానీ మొత్తం టోటల్ చేంజ్ చేసేస్తారు మనకు చూస్తున్నారు కదా డీజిల్తో నీట్గా ఇట్లా క్లీన్ చేస్తారనమాట ఎందుకంటే డస్ట్ అనేది బాగుంటుంది లోపలికి మనకు దుమ్ము పోయి అదే దుమ్ము వాటర్ పడ్డప్పుడు జంగు పట్టిపోతుంది అనమాట ఐరన్ అంతా కూడా అప్పుడు మనకి స్టక్ అనేది జరుగుతూ ఉంటుంది లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది అనమాట అన్ని ఎవ్రీథింగ్ క్లీన్ చేసేస్తారు ఇక మళ్ళీ మళ్ళీ మనకి ఇప్పే ఛాన్స్ ఉండదు ఎప్పుడైనా సరే ఆ గ్రీజింగ్ పెట్టినప్పుడు టోటల్ అన్ని బెయిరింగ్లు గీరింగ్లు గ్రీజింగ్ గీజింగ్ అన్ని టోటల్ కంప్లీట్ చేసేస్తారు ఒకటేసారి ఇది మాత్రం కంప్లీట్ అయిపోయింది దీనికి లైనర్లు కూడా ఎక్కిచ్చేసి నట్లు ఫిట్ చేస్తుండు ఇక్కడ చూస్తున్నారు కదా ఇది వచ్చేసి మనకి లైనర్లు కొత్త లైనర్లు వేస్తున్నాడు పాత లైనర్ అన్ని కూడా తీసేసి మనకి బ్రష్ తోటి మొత్తం క్లీన్ చేసి ఇవి చూస్తున్నారు ఇవి వచ్చేసి పాత లైనర్లు ఇట్లా అరిగిపోతాయి అరిగిపోతాయి ఇరిగిపోతే మొత్తం ఇట్లా డ్యామేజ్ వస్తాయి అనమాట పలు కూడా పట్టినట్టు అవి రన్నింగ్ రన్నింగ్లో ఇబ్బంది అవుతూ ఉంటుంది ఇట్లా స్టక్ అవ్వడం లేకపోతే బ్రేకులు రాకుండా ఇట్లా ఆగకుండా స్లోగా పడతాయి అనమాట బ్రేకులు అనేది అందుకనే చాలా బండ్లు ముందర గుద్దుకుంటూ ఉంటాయి ఈ లైనర్ల వల్ల కూడా మనకి ఇది వచ్చేసి డ్రమ్ డ్రమ్కి మొత్తం మనం కట్ చేస్తారు కట్ చేసినప్పుడు ఆ లైనర్లు ఏ కొత్త లైనర్లు వేస్తారో అప్పుడు దీనికి పట్టిస్తుంది అనమాట మనకు బ్రేక్ కొట్టినప్పుడు అట్లా మనకి డ్రమ్ అనేది ప్రతిసారి అప్గ్రిజింగ్ పెట్టినప్పుడు మొత్తం అంతా కూడా ఇట్లా లైన్స్ లాగా వస్తూ ఉండట కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వచ్చేసి దాన్ని గ్రిప్ ఇస్తాయి అప్పుడు లైనర్లు టచ్ అయినప్పుడు మనకి బ్రేక్ అనేది పర్ఫెక్ట్గా పడుతుంది అనమాట లేకపోతే ఏమవుతుందంటే ఇది ఇంతకుముందు బ్రేకులు కొట్టి కొట్టి ఉంటుంది కాబట్టి సాపుగా అవుతుంది అప్పుడు జారిపోతుంటుంది అనమాట బ్రేక్ రాదు కోతలు పక్క ఆయన తీసి పెడతానే ఉంది అన్నిటికీ అటు సైడ్ ఇటు సైడ్ దగ్గర దగ్గర ఒక ఎనిమిది మంది ఆరు మంది పని చేస్తారు ఏడు మంది పని చేస్తారు ఒక ఆయన ఇచ్చుకుంటూ ఒక ఆయన లైన్ కొడుతుంది ఒక గ్రేసింగ్ లెగ్ అండ్ చెన్ గ్రేసింగ్ గ్రీసింగ్ వా లెగ్ అండ్ చెన్ డ్రమ్ లాగా ఆల్మోస్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు మనకి లాస్ట్లో అయితే బ్రేక్ సెట్టింగ్ అనేది చేస్తారనమాట అన్ని టైర్లు సమానంగా బ్రేకులు పడేలాగా సెట్ చేసి పెడతారు అప్పుడప్పుడు మనకి రన్నింగ్లో లాంగ్ వెళ్ళినప్పుడు ఏమైతే అంటే కొన్ని కొన్ని బ్రేకులు ఎక్కువ పడితే కొన్ని కొన్ని తక్కువ వాడుతుంటాయి లోపల స్ప్రింగులు పోవడము నట్లు పోవడో ఏదో ఒకటి జరిగి అందుకనే ఘాట్ రోడ్లు దిగినప్పుడు చాలా ఘోరంగా అవుతుంటాయి కొన్ని కొన్ని టైర్లు కొన్ని సమానంగా హీట్ అవుతుంటాయి అట్లాంటప్పుడు మనకు మెకానిక్ స్టేట్ దగ్గర పెడితే వాళ్ళే బ్రేక్ సెట్టింగ్ అనేది చేస్తారనమాట ఇప్పుడు ఎట్లా చేసారో అట్లనే మనకి ఎందుకంటే ఏదో ఒకటి పోయినప్పుడు ఏమైతే అంటే బాగా హీట్ అయిపోతుంటాయి లేదంటే అసలే బ్రేకులు వాడు అప్పుడు మనకి ఘాటు రోడ్లలో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఇబ్బంది అనేది అయితే జరుగుతూ ఉంటది లైనర్లు పోతే లైనర్లు వేస్తారు లైనర్లు లైనర్లు ఉంచుతారు టైర్లు ఎక్కిస్తారు చాలా ఉంటారు బండి వర్క్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయింది ఒక విలాల మినిట్ ఒక్కటి బాకీ ఉంది అది రేపు చేసుకొని ఇసుక వెళ్ళిపోతాం తాత అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చిండు సర్జరీ కోసం అయితే మన ఒక కన్ను అయితే సర్జరీ జరిగింది ఈ రోజు ఇంకోటి సర్జరీ చేస్తారు లెన్స్ రావడానికి లేట్ అయింది మధ్యాహ్నం అయింది అనమాట మనకి లెన్స్ రావడానికైతే ఇప్పుడు అయితే సర్జరీ కూడా కంప్లీట్ అయిపోయింది కానీ రెండు మంచి ఎనిమిది రోజులు తీసుకోవాలట తొమ్మిది రోజులకి రావాలట చెకింగ్ చేపించుకోవాలకింగ్ చేసుకుని ఏ ధరలో అసలు ఆ ధరలో తీసుకోవాలి జంపు జలా మీరు బోరి అంటుంది కాదు మరి మొన్న చేసే కన్ను ఈ కన్ను ఈ కన్నా ఈ కన్ను అది మంచిగా కనిపిస్తుంది లైట్ టూప్ లైట్ లైట్ ఎట్లా కొత్త చీకట్లో మనం అట్లా ఉన్నది వస్తుంది అట్లా వస్తుంది అట్లా వస్తుంది అమ్మా మాకు అమ్మాకు పక్కన బనిగా కూర్చోకుండా అనిపించింది అమ్మా సీటు నా గురించి అన్ని ఆలోచిస్తుంది నా గురించి తావుడు బీళ్ళు అన్నీ అయితే మంచిగా మరిచేసిన దేవుని పుణానా మా మహేష్ పుణ్యానా ఎందుకైనా మంచిది నేనైతే ఆ షీటు వల్ల అందరూ మంచిగా కామెంట్ కూడా పెడతారు తమ్ముళ్ళు అంతా సూపర్ పెడతాం నాకైతే ఇప్పుడు గ్రీజింగ్ అయితే టోటల్ కంప్లీట్ అయిపోయింది నిన్న పెట్టిన నైట్ టైంకి మళ్ళీ ఈ టైం వరకు మొత్తం టోటల్ కంప్లీట్ చేసేసారు లైనర్లు ప్రతి ఒక్క టోటల్గా కంప్లీట్ అయిపోయింది అనమాట మనకి అబ్బు ఉంటుంది కదా దానికి లైనింగ్ కూడా మొత్తం కంప్లీట్గా పోసేసారు మొత్తం దగ్గర దగ్గర బిల్ వచ్చేసి ముప్పై ఐదు వేల దాకా అయింది అంతా కంప్లీట్గా మళ్ళీ మనకి వన్ ఇయర్ దాకా మనకు టెన్షన్ ఉండదు అనమాట పర్ఫెక్ట్గా ఉంటుంది ఆ లైనర్లు పోవడం వల్లే ఒకటి అరిగిపోయి ఒకదాని మీకు ఒకటి ఎక్కడ మొత్తం స్టక్ అవ్వడం అట్లా జరిగింది ఇప్పుడు తాతకి సర్జరీ కూడా కంప్లీట్ అయిపోయింది టోటల్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ ఇంకా రెస్ట్ ఒకటి ఉంటుంది రెస్ట్ అయిపోయేంత వరకు మనకు డ్రైవర్ ఈ ఈరోజు నైట్ ఎక్కిండి ఆల్రెడీ బండి రేపు పొద్దుగాల వరకు వచ్చేస్తాడు స్టడీ హైదరాబాద్ రీచ్ అవుతాడు రేపు పొద్దున మేము వెళ్ళిపోతాం వీళ్ళని మేం ఒక్కటి చెప్పుకొని పోతే అయిపోతుంది ఇక వేరే బండ్లు వస్తాయి అన్నమాట మనకు వర్క్ అయిపోయింది కాబట్టి ఇక్కడి నుంచి బండి తీసేసి అక్కడ పెట్టేద్దాం అహ్మద్భాయి సైడ్ దగ్గర మనకు ఎప్పుడైనా ప్లేస్ ఉంటుంది రేపు పొద్దున వరకు అక్కడ పెట్టేసుకొని ఎట్లా రేపు వెళ్ళిపోతాం కాబట్టి ఇబ్బంది ఉండదు ఇక్కడ అనుకో బండ్లు వేరే వస్తాయి వేరే వచ్చి నైట్ పెట్టుకుంటాయి అన్నమాట ఈ గల్లీ చాలా చిన్నది ఈడొక బండి అడొక బండి ఇరికించి చిరికిచ్చి పెడతారు అందుకని చెప్పేసి మనం ఈడ పెడితే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి తీసేస్తున్నాం మేమే వాళ్ళు ఏం తీసేమలే కానీ మనం కూడా అర్థం చేసుకోలేదు మన రీసెంట్గా మనం కొత్త జాకీ పానలు అన్నీ ఉన్నాం ఎందుకంటే బండ్ల ఈ పానలు చాలా యూజ్ ఉంటాయి మన క్లచ్ క్లచ్లు కదా ఆ నైట్ ఏమైంది ఈ పానలు లేకపోవడం వల్ల ఏదో ఒకటి పెట్టి అటు ఇటు అటు ఇటు తిప్పేసరికి సైజు పానాలు తక్కువ ఉన్నాయనుకో అట్లా పెట్టి ఏదన్నా ముక్క పెట్టి అట్లా తిప్పుతూ ఉంటారు అనమాట అట్లా తిప్పడం వల్ల నట్టు థ్రెడ్లు పోతాయి అట్లా అని చెప్పేసి మొత్తం పానాలు సెట్టుకోను ఇది ఒకటి రౌండ్ పానలు సెట్ పానాలు రెండు పానులు ఉన్నాయి అన్ని సైజులు ఉన్నాయి మన దగ్గర ఇవన్నీ ఒక కవర్ లేచి లోపల పెట్టుకోవాలి బకెట్ అన్న ఏదైనా పానలు బసే బస్సే తీయమంటారా బండి తీవ్ర బండ్లు పెట్టిరిగో ఈ కటింగ్లో బండ్లు పెడితే కట్ కావు ఈ రొక్కడ ఈ రోజులేసి ఆ ముందకలను పెట్టుకుంటాయి పోయితే కట్టుగా మనకు ఒక తమ్ముడు ఊకే ఫోన్ చేస్తా ఉంటారు అన్నమాట చరణ్ రాజు దూరపల్లి చరణ్ రాజు అని చెప్పేసి ఆమె ఫోటో పెడతా చూడరు ఆడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తారంట వాళ్ళ మమ్మీ ఇంటికాడ ఉంటారు కాబట్టి కంటిన్యూ వాళ్ళ మమ్మీ అయితే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉంటదంట ఉంటద పాత వీడియోలను పెట్టుకొని మనకి ఫోన్ చేస్తూ ఉంటారు వీడియోస్ పెట్టకపోతే ఒక రోజు రెండు రోజులు వీడియోస్ పెట్టకపోతే కంటిన్యూ ఫోన్ చేస్తూ ఉంటారు ఏమైంది ఈరోజు వీడియో పెట్టలే అని చెప్పేసి నాకు బాగా లైక్ చేస్తారు వాళ్ళ ఫ్యామిలీ అంతా వాళ్ళ ఇంట్లో అందరూ మాట్లాడుతూ ఉంటారు ఆ నెంబర్ కోసం చాలా ట్రై చేసేదంట ఏదైనా షెడ్ దగ్గర ఆగిన కానీ లేకపోతే ఏదన్నా వేరే షాప్ దగ్గర ఆయన కానీ ఏదైనా వర్క్ చేసిన దగ్గర ఎవరైనా నెంబర్ పెట్టినా కానీ వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ప్రతి ఒక్కరి దగ్గర నెంబర్ తీసుకునేదంటీ ఒకటేసారి ఇట్లా వర్క్ చేపారు అందులో మనం ఎక్స్ట్రా చేయిస్తున్నాం అనమాట ఈ కెమెరాలు ఈ అవి అన్ని వర్క్ అంతా కూడా ఒక రెండు రోజులు ఆటే టైం వేస్ట్ అయిపోయింది అందరూ ఒకటేసారి చేయించుకోరు ఇప్పుడు ఒక పని చేపిస్తే మళ్ళీ ట్రిప్ వేసిన ఒక్కొక్క పని మళ్ళీ ట్రిప్ పోయించిన పని అట్లా చేయించుకోరు కానీ మనం లాంగ్ వెళ్తున్నాం కాబట్టి ఏ చిన్న ఇష్యూ వచ్చిన కానీ ఇబ్బంది అవుతుందని మొత్తం టోటల్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకున్నాం ఇక వీటిలో వస్తూనే ఉంటాయి పన్ను ఈ రోడ్లు ఆ రోడ్లు అనేవి ఏమి ఉండవు ఎవరు రూట్ వాళ్ళు వస్తూనే ఉండరు వచ్చినప్పుడు ఫస్ట్ ఇసుక వచ్చినాక తర్వాత మళ్ళీ మనం పనులు చేయించుకుంటే అయిపోయేది ఇప్పుడు మొత్తం డౌన్ అయిపోయింది ఇసుక రేటు డౌన్ అయిన సిచ్యువేషన్ ఇప్పుడు పోవాల్సి వస్తుంది మనం కట్ చేసుకుని అటు పోవాలి ఫస్ట్ మనకి బోదాపురం పడ్డది బోదాపురం పడ్డ తర్వాత ఏమైంది ఆ ర్యాంప్ బంద్ ఉందంట బంద్ అయిందని చెప్పేసి తెలంగాణగా నేను ఆగిపోయినా అప్పుడు ఈ వర్క్ అని కంప్లీట్ చేద్దామని చెప్పేసి అనుకోని అట్లా అయింది అనమాట లేకపోతే అప్పుడే పోతుండే మళ్ళీ దాని తర్వాత ఏమైంది విజయనగరం విజయనగరం చేంజ్ చేసిరు మనది దాని నుంచి దీనికి చేంజ్ చేసారు మన చార్జెస్ ఏం తీసుకోరా చేంజ్ చేసినందుకు కాకపోతే ర్యాంప్ బంద్ ఉందని తెలిసినప్పుడు దీనికి చేంజ్ చేసేస్తారు బంద్ ఉంది అని చెప్పేసి మనం పెడితే ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది వాళ్ళు ఎవరైతే డీలు కొట్టారో వాళ్ళే చేంజ్ అనమాట మనకి మొత్తం ఇన్ అవుతుంది మనకి పార్కింగ్ వీడైతే జర మనకి సేఫ్టీ ఉంటుంది వేరే ఎడబెట్టినా కానీ కొంచెం టెన్షన్ టెన్షన్ ఇంత ముందు కట్టలే బ్యాటరీలు వేరే ఒకసారి ట్యాబిల్లో వరకు మనకు టెన్షన్ ఉండదు ఎందుకంటే కెమెరా ఉంది కాబట్టి బండ్ల ట్వంటీ ఫోర్ అవర్స్ రికార్డింగ్ అయితేనే ఉంటుంది ఎవరు వచ్చినా ఎవరెక్కినా అన్నీ కవర్ అయిపోతాయి కాకపోతే బయట బ్యాటరీలో సైడ్ మనకు సేఫ్టీ లేదు డిజిట్ ట్యాంక్ సైడ్ బ్యాటరీ సైడ్ అయిపోలేదా మీది ఇంకోటా అవునా అక్కడ వర్క్ చేపిస్తున్నా నేను చాలుగా ఇంకెందుకో షాప్ బంద్ అవుతుంది ఇంకా బండ్లు పోయింది అలాగే పోతాం ఇక రేపు వెళ్ళిపోతాం ఇక అన్నీ అయిపోయినాయి పని కంప్లీట్ దగ్గర దగ్గర ఇప్పుడు వర్క్లు అన్నిటికీ అయితే తెలుసా ఎట్లేదన్నా లేదన్నా కానీ కెమెరాకు ఒక తొమ్మిది పదివేలు నీ పన్నెండు వేలు ఆరు మూడు వేలు ముప్పై లక్ష ముప్పై లక్ష నలభై లక్ష నలభై ముసలాయనకి అయ్యా సర్జర్ నలభై నలభై ఎనభై వేలు రెండు లక్షల ఇరవై వేలు రెండు లక్షల ఇరవై మళ్ళీ మెడిసిన్ గిడిసినంత ఒక పదివేలు రెండు లక్షల ముప్పై ఇంకా మా ఎక్స్పెన్సెన్స్ అయ్యి రెండు లక్షల యాభై నలభై వేలు రెండు లక్షల యాభై వేలకైనా షో షోరూంలో వర్క్ షోరూంలో పని అన్ని కలిపి రెండు లక్షల యాభై వేలకైనా అంతా కంప్లీట్ చేసేసరికి వర్క్ అంతా ఈ రోజు వరకు రోజు ఒక్క రోజే ముప్పై ఐదు వేలు అయిపోయినాయి జస్ట్ అప్ బ్రీదింగ్ లైనర్లు గీనర్లు అంతా టోటల్ వర్క్ ఇక రేపు ఒక్కటి సూపర్ మనకు అమర్భాయ్ అయితే మంచిగా పార్కింగ్ ప్లేస్ ఉంది అన్నీ ఉన్నాయి మంచిగా ఎవరు బండి పెట్టినారు మనం వచ్చినాక బండి పెట్టిస్తాడు ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో తింటు కంప్లీట్ ఇస్తున్నాం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం బై బై టేక్ కేర్ లవ్ ఆల్ జై డ్రైవర్